జై బీజేపీ, జై జై బీజేపీ, జై ఈటల, జై జై ఈటల. ఈటల రాజేంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు రాష్ట్ర ఓబీసీ మోర్చా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జవహర్ నగర్ మున్సిపల్ కమిషనర్ వసంత మేడం గారిని కలిసి గ్రామకంఠంలో ఇంటి ట్యాక్సులు తీసుకోవాలని మరియు డంపింగ్ యార్డు చెత్త లారీలు రాకుండా తగు చర్యలు తీసుకొని నో ఎంట్రీ బోర్డులు పెట్టాలని వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. Jawahar Nagar police house officer C I S Saidaiah sir గారికి డంపింగ్ యార్డు చెత్త బండ్లు రాకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం: విపరీతంగా కాలుష్యం వెదజల్లుతూ ప్రజలను, ప్రయాణికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తూ ఎలాంటి అనుమతులు లేకున్నా నిబంధనలకు విరుద్ధంగా బాలాజీనగర్ ప్రధాన రహదారి గుండా వెళుతూ ప్రమాదకరంగా మారిన జీహెచ్ఎంసీ చెత్త డంపింగ్ లారీలు రాకుండా ఆపాలి మరియు firing range Jawahar Nagar municipal corporation entrance కమాన్ వద్ద, అలాగే అంబేద్కర్ నగర్ ఎంట్రన్స్ కమాన్ వద్ద జీహెచ్ఎంసీ చెత్త డంపింగ్ వాహనాలకు అనుమతి లేదు అనే సూచిక బోర్డులను తక్షణమే ఏర్పాటు చేయాలి. మరియు జవహర్ నగర్లోని గ్రామ కంఠంలో నివసించే వారికి మరియు ఇల్లు కట్టుకున్న అర్హులైన వారికి వెంటనే హౌస్ ట్యాక్స్ తీసుకోవాలి. అది కూడా సరైన డాక్యుమెంట్ చెక్ చేసి వారి పేరు ఆన్లైన్లో వచ్చే విధంగా చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్, మాజీ మేయర్, మాజీ డిప్యూటీ మేయర్, అధికారులు, అధికార పార్టీ నాయకులు. అయ్యా మున్సిపల్ కమిషనర్ గారు, అధికార పార్టీ కాంగ్రెస్ నాయకుడు నాయకులారా, తాయి బజార్ వసూళ్ల మీద ఉన్న శ్రద్ధ, షాపు లైసెన్సుల మీద ఉన్న శ్రద్ధ, రోడ్డు మీద డబుల్ ట్యాక్స్ వసూలు చేయాలన్న శ్రద్ధ, ప్రేమ జవహర్ నగర్ ప్రజల మీద మరియు వాళ్ళ ఆరోగ్యం మీద లేకపాయే. గతంలో జవహర్ నగర్ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడే చెత్త లారీలు రాకుండా తీర్మానం తీశారు. మరి ఇప్పుడు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అయినాక చెత్త లారీల పైన ఎందుకు ఇంత ప్రేమ? లేక రామ్కీ సంస్థతో ఏమైనా చీకటి ఒప్పందాలా? అలాగే గ్రామ కంఠంలో నివసిస్తున్న మరియు ఇల్లు కట్టుకుని ఉన్న వారికి సరైన ట్యాక్స్ తీసుకోవట్లేదు మరియు ఆన్లైన్లో ఎటువంటి డాక్యుమెంట్ కానీ సరైన ఎంట్రీలు కానీ లేవు. ఇదే విషయంపై బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికే చాలాసార్లు కంప్లైంట్ చేసినా కూడా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, కమిషనర్ మరియు పాలకవర్గం, అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల ఆరోగ్యాన్ని, అవస్థను పక్కన పెట్టి కేవలం తాయి బజార్ ట్యాక్సులు వసూలు చేయడంపైనే దృష్టి సారించారు. ఈ సందర్భంగా జవహర్ నగర్ ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం. జవహర్ నగర్లోని బాలాజీనగర్ ప్రధాన రహదారి గుండా జీహెచ్ఎంసీ చెత్తలారీలను రానికుండా పాలక మండలి తీర్మానం చేసి నిషేధ సూచిక బోర్డులు పెట్టే వరకు చిరు వ్యాపారస్తులు ఎవరూ తాయి బజార్ ట్యాక్స్ కట్టకూడదు. గ్రామ కంఠంలో నివసించే ప్రజలకు కనీసం ఇప్పటి వరకు మాన్యువల్గా కట్టిన ట్యాక్సులైనా ఆన్లైన్లో ఎంట్రీ చేయకపోగా హోల్డర్ ఆఫ్ the property అని ఇస్తున్నారు. అందుకు గాను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా అర్హత లేకుండా పోతుంది మరియు నల్లా కనెక్షన్ కూడా ఇవ్వడం లేదు.
ఇప్పటికైనా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మరియు పాలక మండలి కళ్లు తెరిచి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని జీహెచ్ఎంసీ చెత్త లారీల రాకపోకలపై నిషేధం విధించి చెత్త వాహనాలు రావద్దని బోర్డులను నిర్మాణం చేయాలి. మరియు గ్రామ కంఠంలో నివసించే ఇళ్లకు ఆన్లైన్లో మరియు సరి అయిన డాక్యుమెంటేషన్తో ఇంటి ట్యాక్స్ ఇవ్వాలి. జీహెచ్ఎంసీ చెత్త డంపింగ్ వాహనాలు మరియు ఇంటి ట్యాక్స్లు విషయంపై తక్షణమే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర ఓబీసీ మోర్చా మరియు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేయడంతో పాటు ఇక్కడి ప్రజల పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ముత్యం సుజాత, రాష్ట్ర ఎస్సీ మోర్చా సెక్రటరీ మహేష్ గౌడ్, సెక్రటరీ కోస్గి శివకేశవ్, బీజేపీ మాజీ వైస్ ప్రెసిడెంట్ నోముల సాయినాథ్, విఘ్నేష్, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
బీజేపీ జై ఈటల,
జై జై బీజేపీ, జై జై ఈటల, జై ఈటల, ఈటల నాయకత్వం.
జై ఈటల, వర్ధిల్లాలి.
నమస్కారం. ఈరోజు మా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో నూతనంగా వచ్చినటువంటి కమిషనర్ గారైనటువంటి వసంత మేడం గారిని కలవడం జరిగింది. ఎందుకంటే జవహర్ నగర్లో ఇప్పటి వరకు అనేక సమస్యలపై బీజేపీ పార్టీ పోరాటం చేసినాం. ఇప్పుడు వచ్చిన కొత్త కమిషనర్ గారికి మేము ఒక మూడు సమస్యల గురించి వినతి పత్రం వేయడం జరిగింది. అదేంటంటే ముఖ్యంగా ఏదైతే జవహర్ నగర్లో గ్రామ కంఠంలో ఇంతమందికి ఏదో హౌస్ ట్యాక్స్ తీసుకుర్రో అవి హౌస్ ట్యాక్స్ తీసుకోవాలని చెప్పేసి, అది హోల్డర్ ఆఫ్ the property అని రాకుండా ఎవరైతే ట్యాక్సులు కడుతురో వాళ్ళ ఆన్లైన్లో పేరు రావాలని చెప్పేసి మేము మర్యాదపూర్వకంగా వసంత మేడం గారిని కలవడం జరిగింది. అదేవిధంగా అతిపెద్ద సమస్య మాకు జవహర్ నగర్లో చెత్త బండ్లు రావద్దని ఇంత ముందుకు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు తీర్మానం తీసినాం, మున్సిపల్ కార్పొరేషన్ అన్నప్పుడు కూడా ఇక్కడ తీర్మానం తీయడం జరిగింది. ఇప్పుడు ఈ మధ్యలో గత సంవత్సరం నుంచి ఇక్కడ చెత్త బండ్లు రెగ్యులర్ తిరుగుతున్నాయి. దాని విషయానికై ఇలా మేడం గారికి కలిసి వినతి పత్రం వేయడం జరిగింది. వెంటనే ఇక్కడ చెత్త బండ్లు రాకుండా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు ఇదే విషయంలో మేము కమిషనర్ గారు, సిపి గారికి కలిసినాం, అదేవిధంగా డంపింగ్ యార్డ్ యాజమానికి కలిసినాం. వాళ్ళు స్పందించి ఇక్కడ చెత్త బండ్లు రాకుండా చేసిర్రు. కానీ ఈ మధ్యలో విపరీతంగా చెత్త బండ్లు వస్తున్నాయి. ఈ చెత్త బండ్ల వల్ల ఇంతకుముందుకు ఇద్దరు చనిపోయారు కూడా. ఇంకా మా రోడ్డు ఉందే చిన్నది, మాకు చాలా ఇబ్బంది. ట్రాఫిక్ సాయంత్రం అయిందంటే ట్రాఫిక్ చాలా ఘోరంగా అవుతుంది. కాబట్టి వెంటనే తక్షణమే స్పందించి చెత్త బండ్లు రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేడం గారికి మేము వినతి పత్రం వేయడం జరిగింది. అదేవిధంగా జవహర్ నగర్ ఎంట్రన్స్లో ఒక బోర్డు పెట్టాలి చెత్త బండ్లు రావద్దని, అదేవిధంగా అంబేద్కర్ నగర్ ఎంట్రన్స్లో కూడా చెత్త బండ్లు రావద్దని చెప్పేసి బోర్డులు పెట్టాలని చెప్పేసి మేడం గారికి వినతి పత్రం వేయడం జరిగింది. కావున వెంటనే మేము ఒక రెండు మూడు రోజులు చూస్తాం. ఒకవేళ అదేవిధంగా చెత్త బండ్లు వస్తే మాత్రం ఇదే బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా అండ్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఇదే మున్సిపల్ ఆఫీస్ కాడ కూర్చుంటాం. అదేవిధంగా రోడ్ల పైన చెత్త బండ్లను మేము ఆపి తీరుతామని చెప్పేసి తెలియడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే జవహర్ నగర్లో ప్లే గ్రౌండ్ కోసం ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ బోర్డు మాయమైంది. దాని విషయంలో లాస్ట్ టైం మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. ఇవాళ కూడా ఆ విషయమై కమిషనర్ గారికి తెలియడం జరిగింది. తక్షణమే ఆ ప్లే గ్రౌండ్ సంబంధించి ఫెన్సింగ్ చేయాలి, అక్కడ బోర్డు పెట్టాలి, అయితే నిధులు కేటాయించి ఆ ప్లే గ్రౌండ్ అభివృద్ధి చేయాలని చెప్పేసి తెలియడం జరిగింది. ఇప్పుడు కూడా మేము సిఐ సార్ దగ్గరికి వెళ్తాం. ఇక్కడ చెత్త బండ్లు రాకుండా సార్ కూడా మేము రిక్వెస్ట్ లెటర్ ఇచ్చేసి చెత్త బండ్లు ఆపుతామని చెప్పేసి మేము తెలియజేస్తాం. కావున ఏదైతే మేడం గారు సానుకూలంగా స్పందించి చెత్త బండ్లు రాకుండా చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. జై బీజేపీ, జై ఈటల, ఈటల నాయకత్వం.
జై బీజేపీ, జై ఈటల, వర్ధిల్లాలి.
నమస్కారం. ఈరోజు ప్లేగ్రౌండ్ విషయమై జవహర్లాల్ మున్సిపల్ కమిషనర్ గారికి కలిసి మెమోండం ఇవ్వడం జరిగింది. ఆ స్థలం అన్యాక్రాంతం కాకుండా దాన్ని కంపౌండ్ వాళ్ళు కట్టి ప్లే గ్రౌండ్ బోర్డు పెట్టించి దాన్ని కాపాడవలసిందిగా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని ఆ, మర్యాదపూర్వకంగా కలిసి వారికి కోరడం జరిగింది. దానివల్ల మేము ఈరోజు పేపర్ ఇవ్వడం జరిగింది.